Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా డబ్బులు అయితే విడుదలయ్యి రైతుల ఖాతాలో అయితే వచ్చిన తర్వాత చాలామంది రైతన్నలు అయితే సంతోషంగా అయితే ఉన్నారండి. మరి కొంతమంది రైతుల ఖాతాలో అస్సలు ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే 1 ఎకరం నుంచి 4 ఎకరాల వరకు అయితే గతంలో అయితే ఇచ్చారని చెప్పారు. దాంట్లో కూడా కొంతమంది అయితే ఆపడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి ఎందుకు ఇంత లేట్ అయింది, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళైతే వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా మన ANU INFO YouTube channel అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట వేసి మనం అయితే దాదాపుగా జనవరి నెల నుంచి ఇప్పుడు మే నెల అయితే ఎదురైతే చూసామండి. అయినా సరే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి 15,000 రూపాయలు వస్తాయని ప్రభుత్వం మారిన అప్పటి నుంచి అయితే ఎదురైతే చూసాం. కానీ ఆ విధంగా ఏమాత్రం అయితే లేదండి. ఎవరైతే ఈ మధ్యలో చేసి రైతులకైతే రైతు భరోసా 15,000 అయితే అన్నారో సో అన్నీ మళ్ళీ మీరైతే నమ్మకండి. రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ఒక పంటకి, ఇంకో పంటకి 6,000 రూపాయలు, అంటే ఒక సంవత్సరంలో వచ్చేసి 12,000 రూపాయలు ఒక ఎకరానికి అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే యాసంగి పంట సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటిదాకా మన తెలంగాణలో దాదాపుగా 4,500 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అలాగే ఈసారి ఎవరైతే పథకం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఈసారి వచ్చేసి ఎవరైతే డబ్బులు అయితే పొందుతున్నారో ఈ రోజున అంటే మనకైతే ఆదివారం కారణంతో కొన్ని బ్యాంకులు అయితే హాలిడేస్ అయితే ఇచ్చారు. సో రేపు సోమవారం నుంచి ఎవరైతే కొత్తగా అయితే చూసే వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ద్వారా వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా కానీ రైతులకు ఎలాంటి స్కీమ్ వచ్చినా సరే వెంటనే మనం అయితే చెప్తున్నాం. కాబట్టి మీకు కూడా ఎలాంటి అప్డేట్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆ లోపల ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చండి. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా 15,000 రూపాయలు ఒకేసారి ఇచ్చేస్తారని అనుకుంటున్నారండి, ఆ విధంగా అయితే కాదు. ఎకరానికి 6,000 రూపాయలు అంటే రెండు పంటలకు వచ్చేసి 12,000 రూపాయల వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కదా.